హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వసుంధర. ఎంతో రుచిగా ఉండే మటన్ yakhni pulao అండి. ఎప్పుడు కూరనే కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎంతో బాగుంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్లో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ సోంపు వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఒకటి పావు గ్లాసు అంటే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ కడిగి పక్కన పెట్టుకుని నలభై ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ముందుగానే కడుక్కున్న మటను, మూడు మిరియాలు, మూడు దాల్చిన చెక్క, మూడు బిర్యానీ ఆకులు, రెండు లవంగాలు, ఒక యాల పెద్ద వెల్లుల్లిపాయ, ఒక పచ్చాలక, పెద్ద ఆనియను, కొంచెం ఉప్పు, ఒక పెద్ద సైజ్ టమాటో వేసి మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వరకు వచ్చి ప్రెజర్ అంతా పోయే వరకు పక్కన ఉంచాలండి. ఇప్పుడు పులావ్ కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులో నూనె, నెయ్యి కలిపి వేడి చేసుకున్న తర్వాత ఒక అనాస పువ్వు, మూడు దాల్చిన చెక్క, మూడు మిరియాలు, మూడు లవంగాలు, రెండు పచ్చాలకులు, ఒక చిన్న జాపత్రి ముక్క, ఒక బిర్యానీ ఆకు వేసి వేయించి రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ సన్నగా కోసుకున్న ముక్కలు వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అందులోనే రెండు సన్న చీలికలుగా కోసుకున్న రెండు పచ్చిమిరకాయలు వేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మీద మూత తీసి వెల్లుల్లిపాయ పక్కన పెట్టేసేయాలండి. సాధ్యమైనంత వరకు బిర్యానీ స్పైసెస్ తీసేయండి. బిర్యానీ ఆకు కానీ మిరియాలు, లవంగాలు, చెక్క సాధ్యమైనంత వరకు తీసేయండి. మనకు ఆ ఫ్లేవర్ దిగే వరకు ఉంటే చాలు. ఇప్పుడు ఆనియన్ని గరిటతో అలా చిదిమేయండి. ఇప్పుడు చూసారా, బ్రౌన్ ఆనియన్స్ కొంచెం పక్కన పెడితే గార్నిష్ కోసం ఉపయోగపడతాయండి. ఇప్పుడు అందులో ఉడికించుకున్న మటన్ని వాటర్తో సహా వేసేయాలండి. ఈ వాటరు సగం అయ్యే వరకు ఉడికించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడి మసాలా వేసుకొని ముక్కలకు మంచిగా పట్టేలా పెరుగు మిశ్రమం కలుపుకొని వాటర్ మరి కాసిని ఎగిరిపోయే వరకు ఉడికించుకున్న తర్వాత ముందుగా మనం పక్కకు తీసుకొని పెట్టుకున్న వెల్లుల్లిపాయ గుజ్జు తీసి అందులో వేసుకొని మరి కాసేపు కలగలిపి ఉడికించుకోవాలండి. లైట్గా ఆయిల్ పైకి తేలుతుంది అన్న సమయంలో పుదీనా, కొత్తిమీర, నిమ్మ చెక్క సగం రసం పిండుకొని ఇప్పుడు పూర్తిగా డ్రై అయిపోయి ఆయిల్ మొత్తం పైకి తేలిపోవాలండి, వాటర్ అనేది లేకుండా. చూసారా, ఈ విధంగా. ఈ సమయంలో ఒకటికి ఒకటి పావు రేషియోలో వాటర్ తీసుకొని ఉప్పు ఒకసారి సరి చూసుకొని రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకొని ఎసర మరుగు పట్టిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసి నెమ్మదిగా కలుపుకొని మూత పెట్టుకొని నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత మళ్ళీ మూత తీసి ముందుగా పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసి పదిహేను నిమిషాలు అయిన తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుందండి. ఇక్కడ నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ తీసుకున్నాను, అది పూర్తిగా ఆప్షనల్. మరి కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. మీకు ట్రై చేసి నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుందండి. మటన్తో ఎప్పుడు కూరనే కాకుండా ఒక్కసారి ఇలా పులావ్లా చేసుకొని తినండి, ఎంతో బాగుంటుంది. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.